హలో అండి, కొన్ని యూస్ఫుల్ కుకింగ్ టిప్స్ అనమాట. గుత్తి వంకాయ కూరలో ఎప్పుడు కూడా వేయించిన పల్లీలు, వేయించిన నువ్వులు, కొద్దిగా కొబ్బరి, కొంతమంది టామరిండ్ కూడా వేస్తారు పులుపు కోసం, చింతపండు వేసి ధనియాల పొడి, జీలకర్ర, గరం మసాలా అన్నీ కూడా చక్కగా వేపుకొని మిక్సీ పట్టుకొని అప్పుడు స్టఫింగే చేయక్కర్లేదు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వంకాయ ముక్కల్లా వేపుకొని ఇది కూడా వేసుకోవచ్చు. అలా కూడా గుత్తి వంకాయ కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటి. రెండోది, మనం ఈ స్నాక్స్లో కలోంజీ సీడ్స్ వాడితే పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండటమే కాకుండా టేస్ట్ వైజ్ బాగుంటుంది, యాంటీవైరల్ ప్రాపర్టీస్ కలిగి ఉంటాయి. కలోంజీ సీడ్స్ అంటే నల్ల జీలకర్ర, అదొకటి. ఈ యొక్క మైదాతో చేసే కర్రీ పఫ్స్ కానీ, వెజ్ రోల్స్ కానీ, లేదంటే ఏదన్నా చిన్న చిన్న మన పాకెట్స్ కానీ, పిజ్జా పాకెట్స్లో కలోంజీ సీడ్స్ వాడటం వల్ల టేస్ట్ అనేది ఎలివేట్ అవుతుంది. తర్వాత మనం చీజు, బటరు ఇవన్నీ ఉంటేనే శాండ్విచెస్ చేయక్కర్లేదు. ఇంట్లో మన దగ్గర కర్డ్ ఉన్న కర్డ్ శాండ్విచ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో చీజ్ ఉండాలి, బటర్ ఉండాలని ఎప్పుడు కూడా ఆలోచించక్కర్లేదు. తర్వాత శాండ్విచెస్లో మీరు వెజిటబుల్స్ స్టఫ్ చేసినప్పుడు ఎంత బాగుంటుందో, జస్ట్ కర్రీస్తో చేసినా కూడా ఉల్లిపాయ కూర కానీ, క్యాబేజ్ కూర కానీ, మీ ప్రిఫరెన్స్ ఏంటో చూసుకొని క్యారెట్ కూర కానీ కూడా చేసి మైల్డ్గా మనం దాన్ని సార్ట్ అవుట్ చేసుకుంటే కూడా అంతే టేస్టీగా ఉంటుంది. టేస్ట్ వైజ్ ఎక్కడ తగ్గదు. మనకు ఒకవేళ మయోనీస్తో చేయాలని ఉంటే tandoori mayonnaise, veg mayonnaise, tomato ketchup, black pepper ఇలాంటివి వేసుకొని రా వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకొని చిల్లీ ఫ్లేక్స్ దాంట్లో టేస్ట్ ఎలివేటింగ్గా ఉంటాయి. వాటిని చక్కగా కలుపుకొని శాండ్విచ్ దాంట్లో పెట్టి శాండ్విచ్ మేకర్లో కనుక మీరు కుక్ చేసుకుంటే ఒక్క నిమిషంలో ఖచ్చితంగా 2 శాండ్విచెస్ అయిపోతాయి. సో అంతకన్నా ఎక్కువ కూడా టైం పట్టదు, 30 సెకండ్స్ మ్యాక్సిమం, లేదా 1 మినిట్ లోపలే వెజ్ శాండ్విచెస్ తొందరగా కుకింగ్ అయిపోతాయి. ఆ తర్వాత మనం పెరుగు ఎప్పుడు కూడా న్యూట్రిషియస్గా ఎంత వాల్యూ ఇస్తామో దాంట్లో కీరాతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి కీరా ముక్కలు, కాస్త బ్లాక్ పెప్పరు, కాస్త జీలకర్ర, మంచి పెరుగు, దాంట్లో కొన్ని లెట్యూస్ లాంటి కొత్తిమీర లాంటి ఆకులు వేయటం వల్ల బెస్ట్ ప్రీబయాటిక్ ప్రోబయాటిక్ కాంబినేషన్ అది. ఆ తర్వాత గార్లిక్ రెసిపీస్ తీసుకుంటే వెల్లుల్లిపాయతో చేసిన ఏ రెసిపీ అయినా కూడా ఎంత టేస్టీయో అంత యాంటీవైరల్ ప్రాపర్టీస్ కలిగి ఉంటుంది. సో గార్లిక్ పచ్చడి కానీ, వెల్లుల్లిపాయ కారం కానీ, గార్లిక్ ఆయిల్ కానీ మీరు వేడి వేడి అన్నంలో చక్కగా తీసుకోవచ్చు.